అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఉదయాన్నే టిఫిన్ చేస్తున్నాను. ఇదిగోండి ఒక కప్పు, ఈ కప్పుతో గోధుమ ఒక ఎర్ర గోధుమ ఒక తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి బియ్యం ఒక తీసుకున్నాను. ఈ రెండు కలిపి చేస్తున్నాను అనమాట. ఇదిగోండి పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, పల్లీలు. దీంట్లోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం ఉప్మా చేసుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను కదా, ఇంకా పోపులు వేస్తున్నాను. ఇప్పుడు ఎర్ర గోధుమ నూకలో కొంచెం బియ్యం నూక కూడా కలుపుకుంటే బాగుంటుందండి. అది ఎక్కువ ఒకటికి రెండు వాటర్ పడుతుంది కాబట్టి దీనికి రెండు సమంగా ఉడకడానికి సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం పోపులు వేసేసుకున్నాం. బాగా వేపేసుకుని మనం దీంట్లోని వాటర్ ఒకటికి రెండే అండి వేసుకున్నాం. రోజు ఏదో టిఫిన్ ఎలాగా చేయాలి కదండి. ఇడ్లీ పిండి రుబ్బుకుంటే ఒకే రోజు వండుకోం కదా, 4 సార్లు చేసుకుంటాం. దోశ పిండి వండుకున్నా అంతే, అదొక రోజు ఇదొక రోజు అలా చేసుకోవడం. వాటర్ కూడా వేసుకున్నాను. ఏ ఉప్మాలో కన్నా మనం ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు, కానీ నేనైతే 2 ఎండుమిరపకాయలు వేస్తాను. వేగిపోయినండి. మనం ఇప్పుడు వాటర్ వేసేస్తాను. ఇదిగోండి ఈ కప్పుతోటి 2 కప్పులు వేసేద్దాం. ఆ గ్లాస్ కూడా నీళ్ళే పడుతున్నాయి. కొలత 4 గ్లాసులు వేస్తాం కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకుందాం.
కొంచెం సాల్ట్ వేసాను. మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి ఉప్పు కూడా చూసుకున్నాను, ఉప్పు తక్కువగా ఉంది, కొంచెం ఉప్పు వేస్తాను. ఒకసారి చూస్తున్నాను. ఇదిగోండి నీళ్ళు మరిగిపోతున్నాయి కదా. మనం ఇప్పుడు బియ్యం నూక వేసేసాము, ఎర్రగోధుమ నూక కూడా వేసాము. మనం ఇప్పుడు కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాం. ఇదో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి ఒకసారి కలుపుకుని చూసారా, మనం దేంట్లో కొంచెం ఎందులో వేసుకోవాలో అది వేసుకుంటే బాగానే ఉంటుంది. గోధుమ కూడా ఎక్కువ టైం పడుతుంది కదా, ఒకటికి రెండు వేస్తాం కాబట్టి ఇది కూడా రెండు సమానంగా వేసుకోవచ్చు. ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం, ఇంకా కాసేపు ఉంచుతాం, ఇంకా వాటర్ అంతా ఇంకిపోయేదాకా. ఒకసారి తీసి చూసుకుందాం. అయిపోయింది ఉప్మా. తీసేసి ఒక ఉన్నవాళ్ళు ముగ్గురు కానీ ఒక రకం నచ్చదండి ఒక్కొక్కరికి. మళ్ళీ ఇప్పుడు బ్రెడ్ కాల్చాలి. చూడండి చక్కగా బియ్యం నూక ఎర్ర గోధుమ నూక కూడా కలిపి చేసుకున్నా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది అయిపోయింది కదండి, మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను మూత పెట్టేసుకుని ఇది మనం పక్కన పెట్టేసుకుందామండి. బ్రెడ్ కూడా ఇదిగోండి రేకు పెట్టి బ్రెడ్ కూడా ఒక 3 స్లైడ్స్ బ్రెడ్ కాలుస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి సరిపోతుంది. ఇదిగోండి బ్రెడ్ స్లైస్ అన్నమాట. ఇవన్నీ వెళ్ళి తింటాడు మా అబ్బాయి, తింటాడు. కాలిపోయినాయి కదండి, మనం స్టవ్ కట్టేసుకుందామండి. ఇంకా కాల్చిన సరే, ఇంకా రోస్ట్గానా బాగా అమ్మా. స్టవ్ కట్టేసుకుందామండి. ఇదిగోండి ఉప్మా రెడీ అయిపోయింది. బ్రెడ్ కూడా వేపేసాను. ఇందులో కొంచెం బాగా పచ్చడి వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ బ్రెడ్ స్లైస్ కూడా నెయ్యిలో వేపుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ మేము నైట్ టైం ఇలాగే తీసుకుంటాం. ఈరోజు ఎలా ఉందో చూడండి. వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాం.